హలో అండి, ఈ గుంట పొంగనాలు నా స్టైల్లో ఎలా చేస్తానో చూసేయండి. ఇవైతే చాలా సింపుల్గా చేస్తానండి నేనైతే. దోశ పిండి ఉంటుంది కదండి మన ఇంట్లో, ఒక రెండు రోజులు దోశ పోసుకొని మూడో రోజు ఇలాగా టిఫిన్ కింద లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చండి. దోశ పిండిలో కొద్దిగా ఉప్పు వేసుకొని నేను రాగి పిండి వేసుకొని చేస్తున్నాను. రాగి పిండి వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు రాగి పిండి వేసుకోకండి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని రాగి పిండి వేసుకొని ఎర్రగడ్డలు, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు ఉన్నా కానీ వేసుకోండి. నా దగ్గర అయితే లేదండి. పచ్చిశనగపప్పు ఒక అరగంట ముందైతే నానబెట్టేసుకొని మొత్తం వేసుకొని కలిపేసుకోండి. తర్వాత కుంట పొంగనాలు బాండలు పెట్టేసుకొని దాంట్లో ఒక్క చుక్క నూనె అయితే వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఇవైతే వేసుకోవడమే అండి. ఒక ఐదు నిమిషాలు చిన్న మంట పెట్టుకొని మూత పెట్టేసుకొని తర్వాత రివర్స్ కూడా పెట్టేసుకొని వాటిని కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఉంచుకొని తీసేసుకోవడమేమండి. ఇట్లా రాగి పిండి వేసుకొని చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదంటే అలానే చేసుకోవచ్చు. ఇంకా కాగిపోయిన తర్వాత చేసుకోవడమే అండి, తినేయడమే. చాలా బాగుంటాయి. ఈరోజు టిఫిన్కి అయితే ఇలా చేశాను.